ఇది రుద్విక, ప్రకృతిని ప్రేమించే చిన్నారి. ఆమెకు అత్యంత స్నేహితుడు బిట్టు.
బిట్టు, బంతి పట్టుకో.
ఏమిటి ఈ శబ్దం? ఎవరో బాధలో ఉన్నట్టుంది. ఒకరోజు చెట్టు కింద ఒక చిన్న పక్షి బాధతో కదలలేక పడిపోయి ఉంది. అయ్యో బిట్టు, పాపం ఈ పక్షి గాయపడింది. దాన్ని మనం కాపాడాలి. మందు వేసి, నీళ్లు తాగించి, ప్రేమతో సేవ చేశారు.
ఆ పక్షి దగ్గరే కూర్చుని బిట్టు కాపలా కాస్తూ ఉన్నాడు. ఇదే నిజమైన స్నేహం.
కొన్ని రోజుల తర్వాత్ ఆ పక్షికి మళ్లీ జీవితం వచ్చింది.